ఐ థింక్ ఐ వాజ్ షోయింగ్ సర్ వెరీ లవ్లీ లైటింగ్ వెరీ లైటింగ్ అంటే ఇప్పుడు వేలరాజ్ గారికి పెట్టారా మీరు నో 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 లైక్ లైక్ లవ్లీ లైటింగ్ ఫర్ అవర్ యు నో బీటీఎస్ ఓకే ఓ ఫర్ బీటీఎస్ కోసం లైటింగ్ అక్కడ ఏ లైటింగ్ మరి నిజమైన లైటింగ్ లైటింగ్ జరుగుతుందో తెలియట్లేదు నాకు ఎనివే నెక్స్ట్ పిక్చర్ చంద్రమోహన్ గారు వెరీ గ్రాండ్ వెల్కమ్ టు యూ ప్లీజ్ రండి సరదాగా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇవాళ ప్రీ రిలీజ్ ఈవెంట్ స్టేజ్ అలాంటిది ఏమీ లేదు రండి ప్లీజ్ ప్లీజ్ అకామిడేట్ యూర్ సెల్ఫ్ శ్రీ విష్ణు గారు నాకు ఎందుకో ఇందాక పిక్చర్ ఏదైతే వచ్చిందో దానికి ఫాలో అప్ పిక్చర్ లా ఉంది ఇది చూసి చెప్పండి సీన్ బాగా చేస్తుందని చెప్పా భయపడొద్దు అలా కిందకి చూడొద్దు కళ్ళల్లో గా చూసి చెప్పండి అప్పుడు బాగా చేస్తుంది అని చెప్పి పంపాం అనమాట అది ఫస్ట్ రోజు అనమాట అంత కొంచెం కన్ఫ్యూజ్ అయినట్టు ఉన్నారు ఆయన ఫస్ట్ డే ఫస్ట్ డే ఫస్ట్ డే ఫస్ట్ డే షూట్ యా ఫస్ట్ డే కొంచెం రివైండ్ చేయాల్సి ఉంటుందండి మీరు అందరూ సింగిల్ గా ఎలా ఉంది లైఫ్ అది అని అడిగారు కదా ఆ మాక్సిమం సింగిల్ గా ఉన్నప్పుడు లైఫ్ ఎంజాయ్ చేశాను నాతో చెప్పారు ఆయన చందుమొండేటి గారు ఓకే ఆయన ఎప్పుడు అని కాదన్నయ్య మైక్ పెట్టావా లేదా లేట్ గా వచ్చినా లేటెస్ట్ గా వచ్చాడు మేము మైక్ పెట్టేస్తాం సర్ బాగా సింగిల్ లైఫ్ ని మీరే ఎంజాయ్ చేశారని అల్లు అరవింద్ గారు అంటున్నారు ఇది నిజమేనా ఆయన చెప్పేస్తారు కదా నేను చెప్పానండి అంటే ఆయన కూడా మనం సెట్ లో ఆ పక్కన మాట్లాడుకున్నప్పుడు సింగిల్ లైఫ్ లో మీరు ఏమేమి చేశారు ఆ రోజు చెప్పారు కదా అంత కానీ కొంచెం సెన్సార్ చేసి కొన్ని చెప్పండి నాకు ఆ రోజు నేను సింగిల్ లైఫ్ లో ఏం పుస్తకాలని చదువుకున్నారా పుస్తకాలని చదువుకున్నారా లేకపోతే చదువుకున్నానండి ఆ తర్వాత అమ్మగారు నాన్నగారు చెప్పిన మాట విన్నాను ఇంతకుండా ఏం చేస్తాం అండి సింగిల్ గా నిజంగానండి అంటే టెలి టెలికాస్ట్ అవ్వడానికి వీలుగా మీరు చెప్పినటువంటి మాటలకి చాలా సంతోషంగా ఉంది థ్యాంక్ యూ పద్దెనిమిది చక్కగా పెళ్లి హ్యాపీగా ఇద్దరు పిల్లలతో ఉన్నానండి దానికి ముందు సంగతి మేము చెప్తాం దానికి ముందు బలవరే చేసిన సంగతి చెప్తే పద్దెనిమిది ఏళ్ళు నాలుగు కొట్టుబడేస్తారు పద్దెనిమిది ఏళ్ళ తర్వాత ఆవిడ మాత్రమే ఏం చేస్తారు చెప్పండి ఆవిడ కూడా అడ్జస్ట్ అవుతారండి అవునా ఆయన చెప్తున్నారు అండి సినిమా జరుగుటప్పుడు ఆయన చెప్తారు ఇప్పుడు ఆయన చెప్తున్నారు మీరు ఇన్ని దాచి పెడుతున్నారంటే అక్కడ చాలా కథ ఉంది అని నాకు అర్థమైపోయింది లేదు అండి ఫస్ట్ రెండు చెప్పేం చూడండి అవేనండి అంతే అమ్మా నాన్న మాట విన్నారు బుద్ధిగా చదువుకుంటారు వెరీ గుడ్ నైస్ ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ గారు ఏంటి ఇక్కడ కూడా ఫ్యాన్ అవసరం అని అడుగుతున్నారు మీరు వై వై ఎందుకు వై వి ఆర్ ప్రొవైడింగ్ నో వై వాంటింగ్ ది ఫ్యాన్ వై ఎందుకు అంటే నా ఫ్యాన్ అండి నా ఇంట్లో తెచ్చుకున్నాను అని చెప్పాను అంతే మీ మీరు ఎప్పుడు మీతోనే నాకు ఉన్నది ఒకటే ఓకే చెప్పండి రాహుల్ రవీంద్రన్ అంటే మా ప్రకారంగా ఇండస్ట్రీకి reelange మావయ్య మంచితనానికి మారు పేరు అసలు ఇక్కడ విద్య గారు యాక్చువల్లీ మరి అంత మంచి ఎలా ఉంటారండి మీరు మీకు ఎప్పుడైనా డౌట్ రాదా అంటే నేను చెప్పాను ఫస్ట్ టూ ఇయర్స్ నేను ట్రై చేశాను ఎక్కడైనా దొరుకుతాడేమో అని బట్ దొరకలేదు ఖచ్చితంగా మంచి అని చెప్పి ఆ డిస్కషన్ జరుగుతుంది చాలా జెన్యున్ గా చెప్పారండి ఎంత జెన్యున్ అంటే చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పిన ఆన్సర్స్ అంత జెన్యున్ ఇవి చంద్రు గారు చంద్రు గారు ఆన్సర్స్ వేరే లెవెల్ అసలు చదువుకున్నారు అమ్మ నాన్న మాటిన్నారు అయితే ఆల్మోస్ట్ నెక్స్ట్ ఫ్రీడమ్ ఫైట్ చేశారండి అది కూడా అంటే భయం వేసింది ఆల్మోస్ట్ అంత చెప్తున్నాడు బట్ చాలా జెన్యున్ గా అనిపించింది అన్న నాకు అక్కడ విద్యా గారు సార్ మీరు ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ లేట్ వచ్చారు సో కాల్ షీట్ ఒక వన్ అవర్ ఎక్స్టెండ్ చేస్తే న్యాయమే కదా మరి న్యాయంగానే మాట్లాడతాను కదా అన్న నాకు అలా అనిపిస్తుంది ఏంటి నవ్వుతూ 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 ఆమె చెప్పింది మీరు ఇంకేం నవ్వలేక మింగలేక ఒప్పునట్టు ఉంది అంటున్నారు చూస్తున్నాం మరి నాకు మీకు అంత ఎఫెక్ట్ అయింది అవ్వాలి సినిమా అన్ని బయటకు ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ అజిచో ఇదేంటండి హ్యాష్ ట్యాగ్ సింగిల్ అన్నారు ఏం జరుగుతుంది ఇక్కడ దీనికి సమాధానం నేను అడుగుతాను మీకు పిక్చర్ చూస్తుంటే చెప్పండి ఆ పిక్చర్కి నాకు అసలు ఏమన్నా సంబంధం ఉందా మీరు అడగడానికి ఇంతమంది ఉంటే అందరిని వదిలేసి ఇద్దరు పిల్లలు గారి తండ్రిని అడగకూడదు క్వశ్చన్ ఇద్దరు పిల్లలుగా తండ్రిని అడగకూడదు అండి నా క్వశ్చన్ చెప్పండి సార్ ఫోటోలు మీరు పిల్లలు సార్ అంత పొడుగ్గా ఉంటే అది ఆయనకేంటంటే నాకు అనిపించింది ఏంటంటే పెళ్ళి చేసుకుంటే ఎంత రొమాంటిక్గా ఉంటాడో కిషోర్కి చూపిస్తున్నాడు అనిపిస్తుంది ఎందుకంటే అంత డిస్ప్రెషన్ కనపడుతుంది పాపం చాలా కరువులో ఉన్నట్టున్నాడు హీరో సినిమాలో సినిమాలోనే బయట కాదు అంకుల్ మీరు ఏదో టార్గెట్ పెట్టారు ఆయన ఏంటంటే ఆయన మ్యారీడే కదా అందుకని కాదు అని అంతే కదండి విష్ణు గారు ఆయన అసలు బయట చాలా సైలెంట్గా ఉంటారు అసలు ఆయన అంటే లోపల వేరే వర్షం ఒకటి రన్ అవుతుంటుంది ఆయన బయటకు అస్సలు మాట్లాడరు ఓకే లాస్ట్ వెల్లకేషర్ గారు మీరు ఏమైనా చెప్పాలంటే అంటే సైలెంట్ గురించి ఏంటంటే నిజంగా ఇండస్ట్రీ బాగుండాలంటే తెలుసు సార్ చాలా సైలెంట్గానే ఉండాలి ఇండస్ట్రీ క్షేమం కోసం సార్ సైలెంట్ గా ఉంటేనే బెటర్ ఆ వర్జన్ లోపలే ఉంచుకుంటే బెటర్ ఆ మధ్య ఒకటి రెండు మాట్లాడారు ఇండస్ట్రీలో కలకలం లేపారు ఓకే నెక్స్ట్ పిక్చర్ శ్రీ విష్ణు గారు మీరే చెప్తారు మేము అది సింగిల్ షాట్ ట్రై చేసామండి ఇది సింగిల్ షాట్ ఒక ఫోర్ మినిట్స్ ఏదో సీన్ ట్రై చేసాం అలసిపోయాం మంచి టాప్ ఫ్లోర్ అది పెంట్ హౌస్లో మంచి అండ్ చిన్న రూమ్ బ్యాచిలర్ రూమ్ అంటే చిన్నది ఉంటుంది కదా సో మొత్తం టీమ్ టీమ్ అంతా కూడా లోపలే ఉండేసరికి ప్లేస్ లేకుండా చెమటలు పట్టేసి ఇది పట్టేసి ఆ సీన్ చూసుకుంటున్నాం మేము అప్పుడు చాలా బాగా వచ్చిందని ఆ రోజు అందరం వెరీ వెరీ హ్యాపీగా ఫీల్ అయ్యాం అదే రోజు అందరం కూడా ఇంత బాగా వచ్చినందుకు సింగిల్ సింగిల్ డేక్లో చేసిందని పార్టీ కూడా చేసుకున్నాం మంచి మంచిగా ఎండ్ అయిన సీన్ అది కాకపోతే సినిమా మొత్తంలో రీషూట్ చేయమని అరవింద్ గారు చెప్పింది ఈ ఒక సీన్కే చాలా పద్ధతిగా ఉంది ఉన్నాను కానీ లాస్ట్ ట్విస్ట్ మాత్రం చాలా బాగుందండి ఆ కిక్కే వేరప్ప ఓకే లాస్ట్ పిక్చర్ ఓ సార్ ఏంటి సార్ మీరే చెప్పాలి అంటే గైడెన్స్ ఇస్తున్నారా విద్య గారికి బడ్జెట్ ఎక్కువ సార్ ఏ సినిమాకైనా సరే మీరు తిట్టకుండా జరిగింది ఏదైనా ఉందా సార్ లేదంటే ప్రతి సినిమాకి జరుగుతుందా గారు మీరు చెప్పండి ఎస్ మోస్ట్ క్లోజ్ గా మీరు అరవింద్ గారిని బాగా దగ్గరగా చూసింది అంటే మీరే కాబట్టి ఏ సినిమాకైనా సరే బడ్జెట్ ఎక్కువైంది అని ఆ మాట రాకుండా గడిచిందా ఆయనతో ఆ మాట అనిపించుకుంటేనే సినిమా హిట్ ఎప్పుడు ఉంది మాకు సెంటిమెంట్ ఏంటంటే ఆయనతో రెండు రెండు తిట్లు భుజం మీద రెండు దెబ్బలు చేసుకుంటే ఆ సినిమా హిట్ ఆయన కొట్టలేదంటే మాకు టెన్షన్ వస్తుంది ఇదేంటిది అరవింద్ గారు ఈ సినిమా కొట్టారా లేదా నాలుగు సార్లు కొట్టారండి అయితే ఓకే మే నైన్త్ గ్యారంటీ హిట్ ఓకే దిస్ వాస్ ద లాస్ట్ పిక్చర్ విజయ్ గారు మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా దీని గురించి అసమాన పడుతూనే ఉంటాడు దేనికి కొడతాడు ఏది అస్మాన్ కొడతానే ఉంటారండి బయటకు కనపడవంతే ఎన్ని సంవత్సరాల నుంచి ట్రైనింగ్ మొదలైంది మీకు చిన్నప్పటి నుంచి చిన్న స్కూల్ నుంచే స్టార్ట్ అయిపోయిందా ట్రైనింగ్ అంటే అప్పటి నుంచి మీరు ప్రొడక్షన్ లోకి రావాలనుకున్నారా రాలేదు